తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా మహిళా పోలీస్ స్టేషన్ మరి మహిళా పోలీస్ అధికారి అయినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీలత గారి సన్నిధానంలో మనమున్నాము. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతకాలంగా ఇక్కడ పనిచేస్తా ఉన్నారు? అలాగే మరి ఇప్పటి వరకు మహిళలకు సంబంధించినటువంటి ఎన్ని కేసులు మీ దృష్టిలోకి మరి ఫిర్యాదుల అర్జీల రూపంలో వచ్చాయి? ఎన్ని కేసులు పరిష్కరించగలుగుతున్నారు? మరి కేసుల్లో ప్రధానంగా పురుషుల నుంచి కానీ మరి వారి అత్త మామల నుంచి కూడా వేధింపులు అనేవి ఉంటాయి. మరి అవి ఏ విధంగా ఉంటాయి?
ఇక్కడ మహిళా పోలీస్ స్టేషన్లో నిజామాబాద్లో ఇక్కడ ఛార్జ్ తీసుకొని నియర్లీ 4 మంత్స్ అవుతుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా మాకు డిస్టిక్ జ్యూరిస్డిక్షన్ ఉన్న పోలీస్ స్టేషన్ కాబట్టి per day 2 or 3 petitions మాకు వస్తూనే ఉంటాయి. ఎవ్రీడే మేము కౌన్సిలింగ్ బేసిస్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ ఇచ్చుకుంటూ వాళ్ళ ఫస్ట్ భార్యకి భర్తకి కౌన్సిలింగ్ చేస్తాము. ఆ కౌన్సిలింగ్లో ఒకవేళ పరిష్కారం కాని పక్షంలో వాళ్ళ తల్లిదండ్రులతో కూడా కాని పక్షంలో పెద్ద మనుషులను కూడా ఇన్వాల్వ్ చేసి ఈ విధంగా 3 to 4 sittings వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాము. చేసి కాంప్రమైజ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాము కలపడానికి. ఒకవేళ వాళ్ళు కలవలేని పరిస్థితులు ఏమైనా ఉంటే అమ్మాయి భర్తతో కలిసి ఉండడానికి అనుకూల పరిస్థితులు లేవు అని చెప్పిన క్షణంలో మేము FIR చేయడం జరుగుతుంది.
ప్రధానంగా వరకట్న పిశాచ్ అనేటువంటిది మన భారతదేశానికి మహిళల పాలిట అదొక మరి చాలా భయంకరమైనటువంటి ఘోరంగా మరి చాలా మంది పెద్దలు మన నిఘంటువులో కూడా వర్ణించి ఉన్నారు. మరి వరకట్నానికి సంబంధించి మరి ఏ విధమైనటువంటి కేసులు మీరు పరిగణలోకి తీసుకుంటారు? మరి మహిళలు ప్రధానంగా వరకట్నం గురించి చెప్పేటటువంటి అంశాలేంటి?
ఓన్లీ వరకట్నం రిలేటెడ్ ఇష్యూస్ ఏం రావండి మా దగ్గర. అన్నీ కూడా ఫిజికల్ మెంటల్ హెరాస్మెంట్ కూడా ఉంటుంది. వరకట్నం ఒకటే ఇష్యూ ఉండదు. వాళ్ళ ఇంట్లో ఇన్లాస్తో కూడా వాళ్ళకిద్దరికి రిలేషన్షిప్స్ డెవలప్ కాక అత్త మామలకి కోడలకి వాళ్ళ ఇంట్లో ఉన్న ఇన్లాస్ కూడా వాళ్ళ రిలేషన్ బాండింగ్ లేకపోవడం వల్ల కూడా కొన్ని ఇష్యూస్ వస్తాయి, అండర్స్టాండింగ్ లోపం వల్ల. అలాంటి ఇష్యూస్లో కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తాము. ఒకవేళ అవసరమైతే వేరు కాపురం పెట్టడానికి వాళ్ళిద్దరికి మధ్యలో భార్యకి భర్తకి మధ్య కరెక్ట్గా రిలేషన్షిప్ డెవలప్ అవ్వడానికి వేరు కాపురం పెట్టమని సలహా ఇస్తాము. అప్పుడు కూడా వాళ్ళ ఇన్లాస్ ఇన్వాల్వ్మెంట్ అవి ఇవి ఉన్నట్లయితే అప్పుడు మేము 498A కింద కేసు రిజిస్టర్ చేస్తామండి. కేసులు అయిన తర్వాత కూడా ఒకవేళ భార్యాభర్తల మధ్య కానీ ఈ రెండు ఫ్యామిలీస్ మధ్యలో రాజీ కుదరాలనే ఒక ఆలోచనకు వాళ్ళు వచ్చినప్పుడు లోక్ అదాలత్లో కూడా మనకు ఎవ్రీ 3 మంత్స్కి కాంపౌండబుల్ గురించి మేము కాల్ ఫర్ చేస్తాం కాబట్టి అప్పుడు కాంప్రమైజ్కి సిద్ధంగా ఉన్న జంటలు కూడా మేము కాల్ చేసి కలపడానికి ప్రయత్నం చేస్తాం.
చాలా సంవత్సరాలు కాపురం చేసిన జంటలు కావచ్చు, వాళ్ళు మీ కార్యాలయానికి వచ్చి ఫిర్యాదు చేసుకుంటే మరి బాధితుడికి ఎలాంటి సమాచారం ఇస్తారు? మరి బాధితుడు కూడా అతనిలో పరివర్తన మార్పు చెందడానికి మరి వారికి ఎలాంటి అవకాశాన్ని కల్పిస్తారు?
బాధితురాలు పోలీస్ స్టేషన్కి వచ్చి పిటిషన్ ఇవ్వగానే మేము కన్సర్న్ రెస్పాండెంట్ వాళ్ళకు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తామండి. మీ భార్య మీ మీద పిటిషన్ ఇచ్చింది, మీ ఇంట్లో వాళ్ళు ఇంతమంది మీద పిటిషన్ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఇన్ఫార్మ్ చేస్తాము. వాళ్ళు వచ్చే రోజు వాళ్ళకు ఒక డేట్ రోజు రమ్మని చెప్తాము. అదే రోజు వీళ్ళని కూడా బోత్ పార్టీస్ని కూడా కాల్ ఫర్ చేసి కౌన్సిలింగ్ చేస్తాము. మ్యాక్సిమం వాళ్ళకు అవకాశం అంటే 3 సిట్టింగ్స్లో అంటే 45 డేస్ టైం తీసుకుంటాం మేము. మ్యాక్సిమం కౌన్సిలింగ్ చేసి 2-3 దఫాలుగా వాళ్ళని కలపడానికి ప్రయత్నాలు చేస్తాం. వినని పక్షంలోనే కేసులు రిజిస్టర్ చేస్తాం.